కృతయుగంలో త్రిపురాసుర రాక్షసుని సంహారం కోసంగా స్వామిని వచ్చి త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర, ఈ ముగ్గురు త్రిమూర్తులు కూడి స్వామిని ప్రతిష్టాపన చేసిండే దాని నుంచి ఈ స్థలానికి కూటాద్రి, కూడుమలే అనేసి పేరు. కురుడుమలే కాదు, కూడుమలే.
కూడుమలే.
అది అర్థం లేకుండా మాట్లాడే దాంట్లో కురుడుమలే అయింది. త్రేతాయుగంలో శ్రీరామచంద్రులు రావణాసురుని పైన యుద్ధానికి పోయే ముందు జయం కావాలని చెప్పి శ్రీరామచంద్రులు వచ్చి స్వామికి పూజ చేసినారు. మళ్ళా ద్వాపరయుగంలో శ్రీకృష్ణునికి శమంతకమణి అపవాదం వచ్చినప్పుడు ఆ అపవాదం పరిహారం కావాలని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మలు వచ్చి స్వామికి పూజ చేసినారు. పంచ పాండవులు కౌరవుల పైన యుద్ధానికి పోయే ముందు జయం కావాలని చెప్పి పంచ పాండవులు వచ్చి వినాయకునికి పూజ చేసినారు. కలియుగంలో శ్రీకృష్ణదేవరాయల కాలంలో స్వామిని చూసి దేవస్థానం మొత్తంగా శ్రీకృష్ణదేవరాయలు దేవస్థానం కట్టేది. స్వామి వచ్చి శాలిగ్రామశిల, 14 అడుగుల్లో శాలిగ్రామశిల వినాయకుడు.